Hi dear viewers, my dear teachers, my dear students, మీ అందరికీ కూడా Rajesh English Clubకి స్వాగతం, మన ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు మనము తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే, ఈ వీడియో ద్వారా teacher diaries రాయడం ఎలా. ఈ teacher diaries అనేటువంటివి ఆగస్టు నెలకు సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అండి. సో 3, 4, 5 క్లాసెస్కి సంబంధించినటువంటి నేను రాసినటువంటి teacher diary model template మీకు పెట్టడం జరిగింది. వీటిని యూజ్ చేసుకుని మీ ఓన్గా రాసుకుంటే మీ ఇష్టం, లేదా దీన్ని డైరెక్ట్ రాసుకున్నా మీ ఇష్టం అండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. సో ఈ teacher diaryకి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ సంబంధించినటువంటి అన్నీ కూడా పీరియడ్స్ వైజ్గా నేను ఇన్ఫర్మేషన్ రాయడం జరిగింది. అంతేకాకుండా వీటికి సంబంధించినటువంటి క్వశ్చనీర్ అనేటువంటిది ఉందండి. దీంతో పాటు మనకు teacher నోట్స్ కూడా ఉంది. అంటే ఇక్కడ మనం రాయాలి, మనం ఎలా ఈ ప్రోగ్రామ్ అంటే ఈ క్లాస్కి సంబంధించిన ఈ లెసన్ ఎలా జరిగింది అనేటువంటిది. సో వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను రాయడం జరిగింది. సో వాటిని మీరు చూసి సో ఉపయోగించుకోండి, ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ నేను ఒక విషయం ముందు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఆల్రెడీ పీరియడ్స్ ఉంటాయి. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏం చెప్తామో ఆల్రెడీ గివెన్, ఆల్రెడీ ఇచ్చేసారు, ప్రాబ్లం లేదు. డేట్ విషయానికి వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఒక చిన్న మార్పు అనేటువంటిది జరిగిందండి. అదేంటంటే మనకు ఆల్రెడీ ముందు స్కెడ్యూల్ ప్రకారము FA1 exam అనేటువంటిది 4, 5, 6 ఆ డేట్స్లో పెట్టాలనేటువంటిది గవర్నమెంట్ ప్లాన్ అనేటువంటిది చేసింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ డేట్స్ అనేటువంటివి కొంత పోస్ట్పోన్ జరిగింది. సో ఇక్కడ మనము 4th, 5th, 6th నాడు కూడా అంటే 4, 5, 6 డేట్స్లలో సో అక్కడేమో FA1 అనేటువంటిది ఇచ్చారు. సో మనం ఇక్కడ క్లాసెస్ రన్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్ జరగలేదు కాబట్టి ఆ పీరియడ్స్ని కొంచెం మనం చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ 11th, 12th నాడు ప్రైమరీ సెక్షన్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేటువంటి జరిగాయి FA1. So అక్కడ ఇచ్చినటువంటి ఆ పీరియడ్స్ని మనము సో ఇక్కడికి మార్పు చేసుకోవాలన్నమాట. సో అది ఒక విషయం గమనించండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే activities conducted during the teaching. Teaching చేసేటప్పుడు వచ్చేటువంటి యాక్టివిటీస్ అనేటువంటి మనం ఇక్కడ రాస్తాం. అయితే మనకున్నటువంటి ఈ బాక్స్ అనేటువంటిది ఒకసారి గమనించండి, చాలా చిన్న బాక్స్. సో ఇక్కడ మనము ఫుల్ డీటెయిల్ రాయడానికి స్కోప్ అనేటువంటిది అసలు లేదు, ఓకేనా. సో ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో మనం చేసినటువంటి యాక్టివిటీ యొక్క మెయిన్ హెడ్డింగ్ని మాత్రమే ఇక్కడ మనం రాస్తాం. అది హుక్ యాక్టివిటీనా, teacher మోడలింగా, లేదా గ్రూప్ వర్కా, లేదా ఇండిపెండెంట్ వర్కా, లేదా CFU check for understanding క్వశ్చన్సా, లేదా హోమ్ వర్కా. సో వీటి యొక్క హెడ్డింగ్స్ మాత్రమే మనం మెన్షన్ చేయడానికి ఉంటుంది. మీరు వీటిని చూసి మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అని అనుకుంటే మనం దానికి ఏం చేయలేమండి, ఎందుకంటే ఈ హెడ్డింగ్స్ కింద మాత్రమే మనం రకరకాల యాక్టివిటీస్ అనేటువంటివి చేస్తూ ఉంటాం. సో చిన్న చిన్న చేంజెస్ తోటి మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి ఈ యాక్టివిటీస్. నెక్స్ట్ TLM అనేటువంటిది కొన్ని చోట్ల కామన్గా ఉండొచ్చు, ఎందుకంటే మనం మోస్ట్లీ మనం వాడే TLM వచ్చేసి టెక్స్ట్ బుక్ అండి.
బ్లాక్ బోర్డ్ వాడతాము. సో వర్క్ బుక్ యాక్టివిటీస్ చేసేటప్పుడు వర్క్ బుక్ యూజ్ చేస్తాము. సో వీటితో పాటు రకరకాల స్టోరీ కార్డ్స్ అనేటువంటి యూజ్ చేయొచ్చు, డిజిటల్ కంటెంట్ అనేటువంటిది మనం వాడచ్చు, యూట్యూబ్ని మనం తీసుకోవచ్చు. సో వీటిని మనం టీఎల్ఎంగా యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇంకా ఇన్నోవేటివ్గా ఎవరైనా తయారు చేసి వాడుతూ ఉంటే అవి కూడా మెన్షన్ చేయొచ్చు. సో రిమార్క్స్ అనేటువంటిది అంటే ఆ ప్రోగ్రాము ఆ పీరియడ్కి సంబంధించి మనం చెప్పినటువంటి క్లాస్ ఎలా జరిగింది అనేటువంటిది రిమార్క్స్ కాలం. చాలా చిన్న కాలం అండి రిమార్క్స్. సో మనం లెంతీగా రాయడానికి అనేటువంటిది స్కోప్ లేదు. సో ఉన్న దాంట్లో మనము క్రిస్పీగా ఏం జరిగింది అనేటువంటి విషయాలు మెన్షన్ అనేటువంటిది నేను చేశాను. సో వీటిని జాగ్రత్తగా గమనించండి. సో ఫస్ట్ పీరియడ్ అండి, third class pre reading activity. So first నాడు జరిగింది, ఇది August 1 నాడు జరిగింది. ఇక్కడ నేను హుక్ యాక్టివిటీ అంటే సో వాళ్ళ యొక్క పూర్వ జ్ఞానానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ రాబట్టేటువంటి యాక్టివిటీ చేసే హుక్ యాక్టివిటీ కింద. teacher మోడలింగ్ కింద మళ్ళీ ఎకో రీడింగ్ అని సపోర్టివ్ రీడింగ్ అని చేయొచ్చు. సో వాటికి సంబంధించి ఏది డెప్త్గా చేయించినా హెడ్డింగ్ మాత్రమే మనం ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఓకేనా అండి. సో ఈ విషయాన్ని కొంచెం గమనించండి. So pre reading so first నాడు జరిగింది. So hook activity, teacher modelling అనేటువంటి చేసాం. సో ఇక్కడ నేను వాడినటువంటి TLM text book, black board, pre reading, picture అనమాట. దానికి సంబంధించినటువంటి కార్డ్ అనేటువంటి చూపించడం జరిగింది. సో రెస్పాండెడ్ వెల్, బాగా రెస్పాండ్ అయ్యారు. సో నెక్స్ట్ ఆ సేమ్ అదే రోజు నాడు అంటే August 1 నాడు నెక్స్ట్ ఇంకో పీరియడ్, 2 పీరియడ్స్ అనేటువంటి మనం ఇస్తాము ప్రతిరోజు కూడా. SIP activity in the sense SIP అనేటువంటిది వచ్చినప్పుడల్లా కూడా సో ఇక్కడ వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటివి మనం కండక్ట్ చేస్తూ ఉంటాము. 2.1 తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి వర్క్ బుక్ యాక్టివిటీస్ దాంట్లో మిస్సింగ్ లెటర్స్ ఉన్నాయి, మ్యాచింగ్స్ అనేటువంటివి ఉన్నాయి, ఇంకా ఉండొచ్చండి. బట్ అన్నిటిని ఇక్కడ మనం మెన్షన్ చేయలేము కాబట్టి 1 or 2 mention చేస్తాను. So work book, text book, black board use చేసాం. డన్ వెల్, బాగా జరిగింది. అన్నీ కూడా బాగానే జరుగుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇట్లానే మనం రాస్తూ ఉంటాం. Next third period Raju did not want దగ్గర నుంచి సెట్ the mixer. So ఇక్కడ వరకు ఉంటుందండి ఆ కాంప్రహెన్షన్. సో అది ఫోర్త్ నాడు, యాక్చువల్గా ఫోర్త్ నాడు మనకి FA1 exam జరిగి ఉండాలి, బట్ మనకు జరగలేదు కాబట్టి ఆ రోజు కూడా మనం స్కెడ్యూల్ వేసుకుంటామండి. సో ఇది మళ్ళీ ఇది తీసేయండి కొంచెం. సో teacher మోడలింగ్ అనేటువంటిది జరిగిందండి. teacher మోడలింగ్ సో మనము ఆ లెసన్కి సంబంధించి క్లియర్గా పిల్లల్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కావచ్చు, లేదు ఎక్కువ రీడింగ్ అనేటువంటి చేయించడం కావచ్చు. సో ఇవన్నీ మనం చేస్తామన్నమాట. ఓకేనా. సో దీనికి సంబంధించి చేయలేము text book, black board, story cards కూడా నేను వాడానండి. Story cards in the sense ఆ స్టోరీకి సంబంధించి చిన్న చిన్న కార్డ్స్ ప్రిపేర్ చేయొచ్చు. లిజన్ కేర్ఫుల్లీ, సో వాళ్ళు జాగ్రత్తగా విన్నారు. నెక్స్ట్ చూడండి, ఫోర్త్ పీరియడ్ వచ్చేటప్పటికల్లా మనకి సేమ్ ఇదే ఉందండి. సో అదే రోజు, సో సెకండ్ పీరియడ్ అనమాట. I mean అదే రోజు second period. So group work చేయించాము, ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటి చేయించాము. దీనికి వాడినటువంటి TLM ఇది, listen carefully. Next fifth period వచ్చేసి SIP అండి. సో ఇక్కడ 2.2 వర్క్ షీట్ అనేటువంటి చేయిస్తాము ఫిఫ్త్ నాడు. సో వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటివి ఇక్కడ మనం చేయిస్తామండి. సో వర్క్ బుక్ వాడతాం, బ్లాక్ బోర్డ్ ఖచ్చితంగా వాడతాం, టెక్స్ట్ బుక్ కూడా వాడతామండి. ఎందుకంటే కొన్ని వర్క్ బుక్ యాక్టివిటీస్ చేయించాలంటే టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఓకేనా. సో కన్సర్నింగ్ టాపిక్స్ మీద వర్క్ బుక్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి టెక్స్ట్ బుక్ కూడా మనం వాడచ్చు, ప్రాబ్లం లేదు.
డన్ వెల్, ఓకే, బాగా చేశారు. సిక్స్త్ నాడు, I mean sixth period, a knife came for the dinner. So ఇది ఇక్కడ జరిగినటువంటి కాంప్రహెన్షన్. సో ఇక్కడ teacher modelling, group work, independent work చేయించాను. So text book, work book, story sheets అనేటువంటి వాడాం. యాక్టివ్లీ లిసన్డ్, యాక్టివ్గా విన్నారు. నెక్స్ట్ సెవెంత్, ఎయిత్ పీరియడ్ అనేటువంటిది ఎస్ఐపి యాక్టివిటీ అండి. 2.3 అండ్ 2.6 తీసుకున్నాడు. సో మధ్యలో రెండు వర్క్ షీట్స్ అనేటువంటివి మరొక రోజుకి పోస్ట్ పోన్ చేశాడు, మరి ఎందుకో తెలియదు కానీ. సో ఓవరాల్గా సిక్స్త్ నాడు ఈ కార్యక్రమం జరిగింది. సో వర్క్ బుక్ యాక్టివిటీస్, అక్కడ మ్యాచింగ్ యాక్టివిటీస్ ఉన్నాయి, మిస్సింగ్ లెటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. So work book, text book, black board అనేటువంటిది నేను టీఎల్ఎంగా వాడాను. డన్ వెల్, బాగా జరిగింది. నైన్త్ పీరియడ్ వచ్చేసి రాజు వోకప్ దగ్గర నుంచి డెలిషియస్ ఫుడ్ వరకు మనకు అక్కడ ఇచ్చినటువంటి కాంప్రహెన్షన్ అండి. సో సెవెంత్ నాడు జరిగింది. సో teacher మోడలింగ్ చేశాను. So we do, you do. We do in the sense ఇక్కడ మనం గ్రూప్ వర్క్ అనేటువంటి చేస్తాం, you do అనేటువంటి ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటి చేస్తాం. Text book, black board, story cards వాడడం. పర్ఫెక్ట్లీ లిసన్డ్, వాళ్ళు బాగా విన్నారు స్టోరీని. సో 11, 10, 11 పీరియడ్స్ వచ్చేటప్పటికల్లా SIP activities, work book activities 2.4, 2.5 ఇక్కడ ఇచ్చాడండి. 13th నాడు జరిగింది. సో కాంప్రహెన్సివ్ క్వశ్చన్స్ అనేటువంటి ఉన్నాయి. కాంప్రహెన్షన్ ఇవ్వడం, వాటి క్వశ్చన్స్ వాటిని రాయించడం జరిగింది. గ్రామర్కి సంబంధించి సారీ ఇక్కడ కదండి ఇది. సో వర్క్ బుక్ యాక్టివిటీస్ ఉన్నాయి, కాంప్రహెన్సివ్ క్వశ్చన్స్ ఉన్నాయి. So work book, black board, text book, so మనం తీసుకున్నటువంటి టీఎల్ఎం బాగా చేశారు. నెక్స్ట్ 12th period అనేటువంటిది సింగులర్ ప్లూరల్స్కి సంబంధించిన యాక్టివిటీ అండి. నౌన్స్లో సింగులర్ ప్లూరల్స్ సంబంధించిన యాక్టివిటీ. దీనికి సంబంధించి సో గ్రామర్ అండి ఇది. సో గ్రామర్ టాపిక్ మెన్షన్ చేసా. teacher మోడలింగ్ మోస్ట్లీ వీటి గురించి కొంత తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. teacher modelling particular grammar topics అనేటువంటిది మనమే చేయించాల్సి ఉంటుంది. సో ఇక్కడ తీసుకున్నటువంటిది ఏంటంటే text book, work book, digital రిసోర్సెస్ను కూడా నేను యూజ్ చేశాను అనమాట. సో ఈ సింగులర్ ప్లూరల్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఆన్లైన్లో పిల్లలకి చెప్పించడం జరిగింది. సో లర్న్డ్ కంప్లీట్లీ, పూర్తిగా నేర్చుకున్నారు. 13, 14 SIP activities 2.7 అండి యాక్టివిటీ. సో ఇక్కడ చూసినట్లయితే అంటే వర్క్ షీట్ నెంబర్ అనమాట ఇది. సో 14th నాడు చేయించడం జరిగింది. Work book activities on singular plurals, వాటికి సంబంధించిన వర్క్ బుక్ యాక్టివిటీ అనేటువంటిది ఇచ్చారు. So work book, black board, note books అనేటువంటి యూజ్ చేయొచ్చు. వీటిని నోట్ బుక్లలో కూడా రాయిస్తామండి. సో నోట్ బుక్స్ కూడా మనం వాడతాం, వాడాలి. So done all the activities well, బాగా చేశారు. నెక్స్ట్ 15th వచ్చేసి గ్రామర్లో పర్సనల్ ప్రొనౌన్స్ అనేటువంటివి ఇచ్చాడు. సో సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్స్ ఇచ్చాడు. 18th నాడు జరిగింది ఇది. సో ఇక్కడ teacher మోడలింగ్, సో పిల్లలకి కొత్త కాబట్టి మనమే వాళ్ళకి అంతా నీట్గా చెప్తాం అనమాట. So text book, black board, YouTube కూడా వాడతామండి. ఎందుకంటే కొంత డిజిటల్ రిసోర్స్ యూజ్ చేస్తా ఉంటే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది మనం చెప్పేటువంటి lesson. So got the info completely, వాళ్ళు బాగా నేర్చుకున్నారు. 16th period వచ్చేసి SIP activity work sheet 2.8 చేయిస్తాం. వర్క్ బుక్ యాక్టివిటీస్ అనమాట. Work book, black board, note books అనేటువంటి మనం వాడాం. Done well.
17th period వచ్చేసి writing punctuation. So full stop సంబంధించినటువంటి పంక్చుయేషన్ మార్క్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. 19th నాడు జరిగింది. Done the activities on punctuation marks నీట్గా చేశారు. Text book, black board, work book వాడాం, done perfectly. Next 18th period SIP. So ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి రైటింగ్ యాక్టివిటీస్ అనేటువంటిది ఇచ్చాడు. కొన్ని కొన్నిసార్లు ఎస్ఐపి యాక్టివిటీస్ కింద టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉన్నాడు. సో మనం ఏవిస్తే అవి చేసేస్తాం, ఇబ్బంది ఏం లేదు. 2.9 అనేటువంటిది ఇక్కడ 19th period తీసుకోవడం జరిగింది. సో ఏ పీరియడ్ ఏ టాపిక్ డీల్ చేశారనేటువంటి విషయం మనకు ఆల్రెడీ మన లెసన్ ప్లాన్లో క్లియర్గా ఇచ్చారండి. సో వాటిని చూస్తే మనం ఇక్కడ రాసుకుంటాం. సో 18th నాడు రైటింగ్ యాక్టివిటీ చేస్తే 19th నాడు వర్క్, 19th నాడు అంటే in the sense 19th period అని వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటి చేస్తాం. సబ్స్టిట్యూషనల్ టేబుల్ అనేటువంటిది ఇచ్చాడు. సో ఆ టేబుల్ని ఆధారంగా చేసుకుని సెంటెన్సెస్ మనం రాస్తాం. సో ఇక్కడ వీటికి సంబంధించి work book, text book, black board అనేటువంటి టీఎల్ఎంగా వాడడం. All the activities were perfectly done, బాగా చేశారు. నెక్స్ట్ 20th కూడా ఫినిష్ అయింది. 21st one ఇది కూడా ఎస్ఐపి యాక్టివిటీ అండి. సో ఇది 21st నాడు జరిగిందనమాట, పంక్చుయేషన్ మార్క్స్ సంబంధించి. సో వీటికి సంబంధించి సేమ్ యూజ్ చేస్తామండి. సో ఎప్పుడైతే ఎస్ఐపి వచ్చిందో మనం మోస్ట్లీ వర్క్ బుక్ వాడతాం, టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాడతాము. సో బ్లాక్ బోర్డు కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇవండి మనం ఇక్కడ తీసుకునేటువంటివి, కామన్గా మనం తీసుకునేటువంటివి టీఎల్ఎం అనమాట. 22nd period listening and responding using can and may. Can may use చేస్తూ సెంటెన్సెస్ రెడీ చేయడం, పొలైట్ పర్మిషన్స్ కావచ్చు, రిక్వెస్ట్ కావచ్చు, ఎలా చేయాలనేటువంటిది ఇచ్చాడు. teacher మోడలింగ్ మనం చేయించాలి కొత్త కాబట్టి. So text book, black board, next ఒక చిన్న స్కిట్ కూడా చేయించచ్చండి పిల్లల చేత. అంటే ఒక రోల్ ప్లే లాగా అనమాట, వాళ్ళని పిలిపించి సో వీటితోటి క్వశ్చన్స్ అడిగించడం బాగుంటుంది, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు, చేశారు. నెక్స్ట్ 2.10 22nd నాడు జరిగిందండి. teacher మోడలింగ్ చేసాం మనం. సో వాడినటువంటి టీఎల్ఎం రిమార్క్స్ అనేటువంటివి ఇవి. నెక్స్ట్ 24th నాడు so SIP activity, same activity అనేటువంటిది, అంటే 2.10 వర్క్ బుక్ సంబంధించి 2.10 ఈ రెండు పీరియడ్స్లో మనం చేయించాలి. సో ప్రాక్టీస్ యాక్టివిటీ అనమాట. ఇది టెక్స్ట్ బుక్ సంబంధించిన ఒక యాక్టివిటీ కూడా ఉంది, పేజ్ నెంబర్ 69లో మనం చేయించాల్సింది. వాడినటువంటి TLM remarks. Next fun activity అండి, poem rhyming words. So fun activity ఎప్పుడు కూడా రైమ్ అనేటువంటిది లేదా పోయం అనేటువంటిది చాలా ఫన్గా ఉండిద్ది. సో పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. సో హుక్ యాక్టివిటీ చేయించాను. teacher మోడలింగ్ అనేటువంటిది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So text book, black board, story cards, రైమ్కి సంబంధించినటువంటి స్టోరీ కార్డ్స్ రెడీ చేయించడం జరిగింది. పిల్లలందరూ కూడా బాగా నేర్చుకున్నారు ఆ పోయంని. 26, 27, 28 ఈ మూడు కూడా SIP activities, work book activities అనమాట. వాటిల్లో కాంప్రహెన్సివ్ క్వశ్చన్స్ ఉన్నాయి, టెక్స్ట్ బుక్ లెసన్ క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి. అంటే మనం ఎండింగ్ వచ్చామని లెక్క అనమాట.
సో ఇక్కడ నేను work book, text book, black board, note బుక్స్ని use చేయడం జరిగింది. నోట్ బుక్లో కూడా రాపిచ్చాం నేను. సో ఇక్కడ బాగా చేశారు. నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ అండి. ప్రతి లెసన్కి కూడా లాస్ట్ పీరియడ్స్లో రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది ఉంటుంది. అంటే what has we learned, ఏం మనం నేర్చుకున్నాం అనేటువంటిది ఇక్కడ రెమిడియల్గా మొత్తం ఒకసారి రిమైండ్ చేస్తాం వాళ్ళకి. 29th నాడు జరిగిందండి. సో గ్రూప్ వర్క్, సో ఇక్కడ మనం గ్రూప్ వర్క్ చేయిస్తాం, ఇండిపెండెంట్ వర్క్ చేయిస్తాం, సేఫ్ you కూడా అడుగుతాం, చెక్ ఫర్ అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ కూడా అడుగుతాం రెమిడియల్ టీచింగ్లో. Text book, black board, role play, work sheets ఇవి మనం చేయించాం, బాగా జరిగాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. So what were some of the specific strategies that I use to encourage participation? I let all the students actively participated in all the activities, they are effective. So అందరినీ పార్టిసిపేట్ చేసేటట్టు చూసా, వాళ్ళు చాలా ఎఫెక్టివ్గా ఉన్నారు. సో ఏమైనా కొత్త కాన్సెప్ట్ అంటే ఏదైనా కాన్సెప్ట్ డిఫికల్ట్గా అనిపించిందా, వాటిని ఓవర్కమ్ చేయడానికి మీరు ఎట్లాంటి స్ట్రాటజీ ఫాలో అయ్యారు? So reciting the poem, poem recite చేయడం కొంత డిఫికల్ట్, ఎందుకంటే పిల్లలు పలకడం అనేటువంటిది. యా, మెనీ టైమ్స్ మనం ప్రాక్టీస్ చేపిస్తే ఓవర్కమ్ కావచ్చు. ఓకేనా అండి? సో మీరు అడిషనల్ రిసోర్సెస్ ఏమైనా కోరుకుంటున్నారంటే సో ఖచ్చితంగా ఆడియో విజువల్ ఎయిడ్స్ కన్సర్నింగ్ లెసన్కి సంబంధించి ప్రొవైడ్ చేస్తే మనకు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అనేటువంటిది నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను. సో మీరు ఎలా అడ్జస్ట్ అయ్యారు అన్ఫర్సీన్ ఛాలెంజెస్, అనుకోని ఛాలెంజెస్ వస్తే అంటే, సో నా స్ట్రాటజీస్ తోటి నేను రెడీగా ఉన్నాను. So but fortunately I haven't had such situations in this lesson. అటువంటి ఇబ్బందులు అయితే ఈ లెసన్లో రాలేదు అనేటువంటి చెప్తున్నా. teacher నోట్స్ అనేటువంటిది ఇది చాలా సింపుల్గా ఇచ్చాడు. ఫోర్త్ ఫిఫ్త్కి అయితే చాలా ఎక్కువ మ్యాటర్ ఉంది. కొన్ని లెసన్స్కి అలా ఇస్తాడు, కొన్నిటికి ఇలా ఇస్తాడు, కొన్ని క్లాసెస్కి సంబంధించి తక్కువగా ఉంటుంది, కొన్ని క్లాసెస్కి ఎక్కువగా ఉంటుంది, మనం ప్రిడిక్ట్ చేయలేము అనమాట. సరే, the lesson the recipe book has been taught perfectly to the children. They enjoyed the lesson and done all the worksheets actively and activities perfectly. They got the recipe book concept perfectly. So ఈ రెసిపీ బుక్ సంబంధించిన పూర్తి విషయాలు వాళ్ళు నేర్చుకున్నారు. ఓకేనా? ఇది థర్డ్కి సంబంధించి. నెక్స్ట్ మనం ఫోర్త్లోకి వెళ్దామండి. ఫోర్త్కి సంబంధించి August syllabus English Major Dhyan Chand, ఇది లెసన్. ఓకేనా? Second unit. So దీనికి సంబంధించి ఫస్ట్ పీరియడ్ 1 వచ్చేటప్పటికల్లా సో మనం ఫస్ట్ నాడు జరిగిందనమాట. హుక్ యాక్టివిటీ మోడలింగ్ చేసాం, teacher మోడలింగ్, గ్రూప్ వర్క్ కూడా చేయించాం. Text book, black board, poster concept అనేటువంటిది మనము ప్రజెంట్ చేయడం జరిగింది. యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు. సెకండ్ డైరెక్ట్గా ఎస్ఐపి యాక్టివిటీ అనేటువంటిది అండి. సో ఇక్కడ పేజ్ నెంబర్ 85లో అంటే వర్క్ బుక్లో 2.1 వర్క్ షీట్ అనేటువంటి చేయించాము. సో వాడినటువంటి టీఎల్ఎం ఇది, డన్ వెల్. థర్డ్ పీరియడ్ వచ్చేసి సో లెసన్ అండి, all the day before also scored a goal. So దీనికి సంబంధించి మనం teacher మోడలింగ్ చేసాం, text book, black board, so జాగ్రత్తగా విన్నారు. ఫోర్త్ పీరియడ్ వచ్చేసి SIP activity, work book activity, 2.2 work sheet అనమాట. సో వర్క్ బుక్ యాక్టివిటీ రాసాం. So work book, text book, black board done well, బాగా చేశారు. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేటప్పటికల్లా Dhyan Chand's spiked so Olympic gold medal. So ఇక్కడ ఈ కాంప్రహెన్షన్ తీసుకోవడం జరిగింది. Teacher modelling, group work, independent work చేయించాం. సో ఇక్కడ వాడినటువంటి టీఎల్ఎం, రిమార్క్స్. సిక్స్త్ వచ్చేసి SIP activity work sheet. So work book సంబంధించి 2.3 చేయించడం జరిగింది. సో వర్క్ బుక్ యాక్టివిటీస్ వాడినటువంటి TLM, remarks perfectly done. Seventh period వచ్చేసి so it is said that so glory for our country. So sixth నాడు చేయించాం, August 6th. Teacher modelling, text book, black board, got the info perfectly. 7, 8th, 9th, 10th periods వచ్చేటప్పటికల్లా work book activity 2.4, 2.5, 2.6 అనేటువంటి చేయించడం జరిగింది. సెవెంత్ నాడు జరిగింది, సిక్స్త్ నాడు ఒక పీరియడ్, సెవెంత్ నాడు జరిగాయి. So work book activities antonyms ఉన్నాయి, సబ్స్టిట్యూషన్ టేబుల్స్ ఉన్నాయి, రీడింగ్ కాంప్రహెన్షన్ అనేటువంటి ఉన్నాయి. అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చి వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ మనం రెడీ చేయించడం, వీటికి వాడినటువంటి టీఎల్ఎం, రిమార్క్స్. 11th నాడు సింగులర్ ప్లూరల్స్కి సంబంధించిన యాక్టివిటీ మనం చేయించడం జరిగింది. 13th, so 11th period 13th నాడు చేయించడం జరిగింది. teacher మోడలింగ్, ఇది వాడినటువంటి టీఎల్ఎం, ఇది వచ్చేటప్పటికల్లా రిమార్క్స్. సో 12, 13 పీరియడ్స్ వచ్చేసి SIP activities, work book activities 2.7 చేసాం వర్క్ షీట్. సో ఇక్కడ యూజ్ చేసినటువంటి అంటే మనం వాడినటువంటి యాక్టివిటీస్ ఏంటి అంటే టెక్స్ట్ బుక్ యాక్టివిటీ చేయించాం, వర్క్ బుక్ యాక్టివిటీ ఉంది అది చేయించాము. సో ఇక్కడ వాడినటువంటి టీఎల్ఎం ఇది. సో రిమార్క్స్. 14th period వచ్చేసి ప్రొనౌన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ teacher మోడలింగ్, సో వాళ్ళకి తెలియదు కాబట్టి మనమే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ వాడినటువంటి TLM, so remarks. 15th SIP activity 2.8 చేయించడం జరిగింది. So work book activities, TLM, remarks. Next 16th period వచ్చేసి description of events, places and or personal experiences. So ఇక్కడ మనము దీనికి సంబంధించిన కాన్సెప్ట్ హుక్ యాక్టివిటీ చేయించాం, teacher మోడలింగ్ కూడా చేయించాం. సో వీటికి సంబంధించిన టీఎల్ఎం, రిమార్క్స్ అండి. సో 17, 18 పీరియడ్స్ వచ్చేటప్పుడు SIP activities 2.9 work sheet చేయించడం జరిగింది. వీటి యొక్క యాక్టివిటీస్ రైట్ వర్డ్స్ అనేటువంటివి మనం గుర్తించడం అనేటువంటి మంచి కాన్సెప్ట్ ఇచ్చాడు. నెక్స్ట్ వాడినటువంటి టీఎల్ఎం ఇది, రిమార్క్స్. సో 19th నాడు లిజన్ రెస్పాండింగ్ కింద కొన్ని టెక్స్ట్ అండ్ ఆన్సర్ క్వశ్చన్స్ అనేటువంటి ఇచ్చాడు. సో ఇక్కడ మన activities hook activity, teacher modelling, CFC అనమాట, check for understanding questions, sorry CFU ఉండాలి, వాడాం, గ్రూప్ వర్క్ చేయించాము. So TLM, remarks. 20 period నాడు ఎస్ఐపి యాక్టివిటీ మనం చేయించాం 2.10, 21, 22, 23 ఇవన్నీ కూడా ఎస్ఐపి యాక్టివిటీస్ అండి. So text book activity, so next reading comprehension అనేటువంటిది ఉంది. సో ఇవి వాడినటువంటి TLM, remarks. So 24th poem అనేటువంటిది ఉంది. సో మంచి పోయమ్స్ అనేటువంటిది ఇచ్చాడు. సో ఈ క్లాసెస్ సంబంధించి teacher మోడలింగ్ చేసాం. సో వాడినటువంటి TLM, so remarks, sang the poem rhythmically. ఓకేనా అండి. నెక్స్ట్ 25th నాడు SIP activity, so check point 1 కూడా ఇచ్చాడండి. సో ఇక్కడ మనము లెసన్ కంప్లీట్ అయిన తర్వాత So 1 or 2 lessons finish అయిన తర్వాత చెక్ పాయింట్ అనేటువంటిది ఇస్తూ ఉంటాడు. సో వాటికి సంబంధించిన యాక్టివిటీ చేయించాం. సో ఇవి activity 10, check point 1. So text book activities కూడా ఇక్కడ చేయించాము. సో వాడినటువంటి టీఎల్ఎం ఇది రిమార్క్స్ అనమాట. మీరు క్లియర్గా చూసి నోట్ చేసుకోండి. నెక్స్ట్ లాస్ట్లో రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది ఉంది. ఈ 3 పీరియడ్స్ ఇచ్చాడు. సో వాటికి సంబంధించి text book activity, so black board use చేసాము. సో సార్ ఇక్కడ రాయాల్సింది ఇక్కడ పడింది. సో వాటిని మళ్ళీ కొట్టేస్తే బాగుండదని అట్లే ఉంచేసా. సో ఇది తీసేయండి. అసెస్మెంట్ షీట్స్ చేయించాము. So teacher modelling, group work, independent work చేయించాము. వాడినటువంటి టీఎల్ఎం రిమార్క్స్. నెక్స్ట్ క్వశ్చన్స్ దగ్గరకు వద్దామండి. సో ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ మీరు యూజ్ చేశారు యాక్టివ్ పార్టిసిపేషన్ కోసము, అవి ఎంత ఎఫెక్టివ్గా పనిచేసాయి అనేటువంటిది question. I encourage the group activities. Group యాక్టివిటీస్ని encourage చేయడం జరిగింది. ఎందుకంటే గ్రూప్ యాక్టివిటీలో పిల్లలు ఏమైనా డౌట్స్ ఉంటే పక్కన వాళ్ళ యొక్క మేట్స్ని అడిగి తెలుసుకుంటారు. సో యావరేజ్ స్టూడెంట్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో రిజల్ట్ అనేటువంటి చాలా బాగుంది అనేటువంటిది రాశా. నెక్స్ట్ ఏదైనా డిఫికల్ట్గా ఫీల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉందా అంటే describing the annual day using clues was found difficult to the students. యాక్చువల్గా క్లూస్ ఇచ్చాడు ఒక యాక్టివిటీలో. ఆ క్లూస్ని యూజ్ చేసి యాన్యువల్ స్పోర్ట్స్ డేకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ రాయమన్నాడు. అది కొంచెం కష్టమైంది. సో హెల్ప్ చేసాం, చేశారు. నెక్స్ట్ అడిషనల్ రిసోర్సెస్ ఏం యూస్, మీకేం కావాలి, ఏం కోరుకుంటున్నారు ఎఫెక్టివ్ చెప్పడం కోసం అంటే టీఎల్ఎంఏనండి మెయిన్ మనకు కావాల్సింది. నెక్స్ట్ ఎలా అడ్జస్ట్ అయ్యారు అంటే సో నా స్ట్రాటజీతో రెడీగా ఉన్నాను. సో అటువంటి ఇబ్బందులు ఏమీ నాకు దీంట్లో రాలేదు అనేటువంటి రాసాం. నెక్స్ట్ teacher నోట్స్ చూడండి, ఇక్కడ చాలా ఇచ్చాడు. The lesson Major Dhyan Chand is clearly taught to the students. All topics regarding the lesson were clearly delivered and the worksheets has been done well. They participated actively in all the topics, particularly when they are working in the groups. Their coordination is phenomenal. Independent work was done perfectly. They were clearly known about the characters from the story and understand how great Mr. Dhyan Chand was. They are inspired by the dedication of Dhyan Chand in the field of hockey. They were struggled in doing some activities which are a little difficult to them. I had given my assistance in those particular areas. Whole class was in a happy mood while I was teaching this unit. I had implemented various teaching strategies to get the learning outcomes. I had almost drawn these outcomes from the students. Finally, this unit went on very well. బాగా జరిగింది అనేటువంటిది నా వ్యూ, లెసన్కి సంబంధించి నా వ్యూ, teacher నోట్స్ అనేటువంటి రాసాం. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి వద్దాము. సో ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి ఇది ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేటువంటిది రాయలేదు. సో మీరు రాసేయండి. ఆగస్ట్ సిలబస్ సంబంధించి fifth English beautiful lesson my sweet memories. So వీటికి సంబంధించి సో ఫస్ట్ పీరియడ్ ఒకటి నాడు జరిగింది. హుక్ యాక్టివిటీ, teacher మోడలింగ్ చేసాం, టీఎల్ఎం ఇది remarks. So next I'm very eager with fresh air. So మనోడు రీడింగ్ కాంప్రహెన్షన్ అనేటువంటిది ఇక్కడే స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అయిందండి. ప్రీ రీడింగ్ ఉంది అండ్ అగైన్ ఇక్కడ రీడింగ్ కాంప్రహెన్షన్ అనమాట. స్టోరీని కూడా ఇచ్చాడు. So teacher modelling CFU questions కూడా అడిగాము. సో రెండు పార్ట్స్ అయిపోయినాయి కాబట్టి అడిగాము అనమాట. టీఎల్ఎం ఇది. Next remarks. SIP activity 2.1 ఇక్కడ చేయించాం. యాక్టివిటీస్ TLM, remarks. Next comprehension తీసుకున్నాడు. సో ఇక్కడ మనం we do independent work, group work, independent work చేయించాము. teacher టీబీ అంటే టెక్స్ట్ బుక్, బ్లాక్ బోర్డ్ వాడాము. సో రిమార్క్స్ ఇదనమాట. నెక్స్ట్ ఎస్ఐపి యాక్టివిటీ పీరియడ్ 5లో ఫిఫ్త్ నాడు జరిగిందనమాట. ఇక్కడ మనం work book activity, so circle odd ones, circle odd ones ఉన్నటువంటి యాక్టివిటీ ఉంది అక్కడ, అక్కడ చేయించాము. టీఎల్ఎం ఇదండి, remarks. Next meanwhile a girl story తీసుకున్నాడు. ఇక్కడ రిక్యాప్ అనేటువంటి చేయించాను నేను ఆల్రెడీ. నెక్స్ట్ teacher మోడలింగ్, ఎక్కువ రీడింగ్ కూడా చేయించాను. నీట్గా చదవడం అనేటువంటిది విత్ పంక్చుయేషన్ మార్క్స్ చేస్తాం. సో teacher మోడలింగ్ అంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. సో ఇక్కడ వాడినటువంటి టీఎల్ఎం ఇదండి. సో డిజిటల్ రిసోర్సెస్ కూడా వాడాము. Listen carefully. SIP activity seventh period నాడు 2.3 సిక్స్త్ నాడు జరిగింది. ఇది మనం చెప్పేటువంటి యాక్టివిటీ చేయించేటువంటివి టీఎల్ఎం, ఇది వచ్చేసి రిమార్క్స్. నెక్స్ట్ ఎయిత్ పీరియడ్ వచ్చేసి, ఎయిత్ నైన్త్ పీరియడ్ వచ్చేసి today my mother we returned, sixth నాడు సెవెంత్ నాడు జరిగింది ఇది. So teacher modelling, CFU, group work అన్ని చేయించాము. టీఎల్ఎం ఇదండి, రిమార్క్స్. నెక్స్ట్ నైన్త్ పీరియడ్ వచ్చేసి teacher మోడలింగ్ చేయించాము ఈ స్టోరీకి సంబంధించి. 10th period SIP activity, work book activity, work sheet 2.4 చేయించడం జరిగింది. సో మనం వాడినటువంటి యాక్టివిటీస్ ఇవి. ఇది టీఎల్ఎంకి సంబంధించి. నెక్స్ట్ ఇది మన యొక్క రిమార్క్స్ అనేటువంటిది ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి 11th period ఒక రిక్యాప్ అనేటువంటిది ఉంది, లెసన్ రిక్యాప్. సో 13th నాడు జరిగింది. సో మనం యాక్టివిటీస్ ఇవి. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి టీఎల్ఎం, నెక్స్ట్ రిమార్క్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 12th period నాడు వచ్చేసి ఎస్ఐపి యాక్టివిటీ 2.5ను మనం చేయించడం జరిగింది. సో ఇక్కడ మనము తీసుకున్నటువంటి యాక్టివిటీస్ వచ్చేసి వర్క్ షీట్, టెక్స్ట్ బుక్ సంబంధ, సారీ, ఇక్కడ వర్క్ బుక్ యాక్టివిటీ అనేటువంటిది మనం ఇక్కడ చేయించడం అనేటువంటిది జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ వాడినటువంటి TLM, remarks. Next 13th period నాడు యాంటోనిమ్స్ అనేటువంటి టాపిక్ తీసుకోవడం జరిగింది. టెక్స్ట్ బుక్లో యాక్టివిటీకి సంబంధించి చేయించడం జరిగింది. అగైన్ వర్క్ బుక్లో 2.6 కూడా చేయించడం జరిగింది. సో ఈ యాంటోనిమ్స్ సంబంధించినటువంటి వర్క్ షీట్ అనేటువంటిది మనం చేయించాము. టెక్స్ట్ బుక్లో ఈ యాక్టివిటీస్ సింగులర్ ప్లూరల్స్ ఉన్నాయి, వర్క్ బుక్ సంబంధించి యాంటోనిమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా మనం చేయించాము యాక్టివిటీస్. సో దీనికి వాడిన TLM, remarks. Next 15th period indefinite pronouns అనేటువంటిది ఇచ్చాడు. సో కొంచెం ఇబ్బందికర పరిస్థితి, స్టూడెంట్స్ సంబంధించి అర్థం చేసుకోవడం చాలా కష్టం ఈ గ్రామరు. సో హుక్ యాక్టివిటీ అనేటువంటి చెప్పాము, teacher మోడలింగ్ అనేటువంటి క్లియర్గా చేసాము. పిల్లలు ఇబ్బంది పడ్డ వాట మటుకు వాస్తవం అండి. So identify the pronouns, pronouns identify చేయడం నేర్చుకున్నారు. నెక్స్ట్ సింపుల్ పాస్ట్, సింపుల్ పాస్ట్ కూడా ఉందండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్ టెన్స్ ఇచ్చాడు. సో మనము వీటిని యూజ్ చేసి వాళ్ళకు నీట్గా నేర్పించవచ్చు. Hook activity, teacher modelling, group work, independent work చేయించాము. టిఎల్ఎం, Next remarks. Next 17, 18 period చూసుకున్నట్లయితే SIP 2.7 చేయించామండి. యాక్టివిటీస్ ఇవి చేయించాము. సింపుల్ పాస్ట్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ బ్లాంక్స్ ఫిలప్ చేయించాం. TLM remarks ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ 19 పీరియడ్ వచ్చేటప్పటికల్లా రైటింగ్ డైరీ అండి. సో 20th నాడు జరిగింది. హుక్ యాక్టివిటీ teacher మోడలింగ్ చేయించాం. TLM ఇది, remarks, wrote the diary well. 20వ period, 20th period వచ్చేటప్పటికల్లా SIP activity 2.9 మనం ఇక్కడ చేయించాము వర్క్ బుక్లో. So work book activity assessment కూడా ఉందండి, అది కూడా మనం చేయించాము. సో వాటికి సంబంధించిన TLM remarks. 21st period వచ్చేటప్పటికల్లా so paragraph writing అనే గివెన్ టాపిక్ సంబంధించిన పారాగ్రాఫ్ రాయించడం సంబంధించిన కాన్సెప్ట్ ఇది teacher యాక్టివిటీ అనమాట. సో teacher యాక్టివిటీ చేస్తాడు. So group work, independent work అనేటువంటి చేయించాం. ఇది మనం వాడినటువంటి TLM, ఇక్కడ రిమార్క్స్. 22nd నాడు SIP activity work sheet 2.8 fill up చేయించడం జరిగింది. Work book activity, work book black board వాడడం బాగా జరిగింది. 23rd period writing use may use చేసి రాసేటువంటి విధానం, హుక్ యాక్టివిటీ teacher మోడలింగ్ చేయించాం. Role play, next text book, work book, black board చేయించాం. మేక్ సంబంధించి పర్ఫెక్ట్ నేర్చుకున్నారు. 24th నాడు వర్క్ బుక్ యాక్టివిటీ అనేటువంటిది ఇచ్చాడు. సో నెంబర్ అనేటువంటిది 2.9 ఇక్కడ వచ్చేసిందండి, ముందే తీసుకుంటాడు. సో ఇక్కడ మనం వీటికి సంబంధించి ఏవైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Work book activity, work book వాడాం, doing well, sorry done well. 25th period వచ్చేటప్పటికల్లా poem అండి, రిటర్న్ ఇన్ మార్చ్ పోయంకి సంబంధించి. సో teacher మోడలింగ్ చేసాం క్లియర్గా. సో పోయం బాగా నేర్చుకున్నారు. 26, 27 పీరియడ్స్ వచ్చేసి 2.10 work book activity, work book activity. Next check పాయింట్కి సంబంధించినటువంటి అసెస్మెంట్ కూడా ఉంది. సో అవన్నీ మనం ఇక్కడ యూజ్ చేస్తాం. నోట్ బుక్స్ కూడా వాడాం TLM కింద. నెక్స్ట్ 28 నాడు SIP activity completing check point, check point complete చేయడమే దీని యొక్క కాన్సెప్ట్, వాడినటువంటి TLM ఇది. నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ 29, 30 ఈ రోజు ఈ 2 పీరియడ్స్ని మనము గ్రూప్ వర్క్ చేయించాం, ఇండిపెండెంట్ వర్క్ చేయించాం, వాడినటువంటి TLM ఇక్కడ రిమార్క్స్. నెక్స్ట్ క్వశ్చన్స్ చూడండి, రెగ్యులర్గా అడిగేటువంటి క్వశ్చన్స్ ప్రతిసారి అడుగుతూ ఉంటాడు. సో ఎట్లా మీరు స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారు సో పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి అంటే యాక్టివ్గా వాళ్ళని పార్టిసిపేట్ చేసేదానికి నేను ఎంకరేజ్ చేశాను. అన్ని యాక్టివిటీస్లో అందరు స్టూడెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం కోసం ఎంకరేజ్ చేశాను. అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, బాగా నేర్చుకున్నారు. నెక్స్ట్ ఏదన్నా ఏరియాలో పిల్లలు డిఫికల్ట్గా ఫీల్ అయ్యారా? సో అయ్యారండి, ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను మీకు. సో ఇండెఫినెట్ ప్రొనౌన్స్కి సంబంధించి పిల్లలు కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అయ్యారు. సో నేను చాలాసార్లు వాడిని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది, ఫైనల్గా నేర్చుకున్నారు. నెక్స్ట్ ఎఫెక్టివ్నెస్ని మనం కొంచెం పెంచడం కోసం ఫ్యూచర్ ఇంప్లికేషన్స్లో ఏమైనా అడిషనల్ రిసోర్సెస్ని మీరు కోరుకుంటున్నారంటే డిజిటల్ కంటెంట్ని కోరుకుంటా ఉన్నాను. సో మీరు ఎలా అనుకోని అవాంతరాలు వస్తే వాటి కోసం ఎలా రెడీ ఉన్నారు అంటే adjusted according to the knowledge of the children, children నాలెడ్జ్కి తగ్గట్టు నేను అడ్జస్ట్ అయ్యా. సో ఎందుకంటే గ్రామర్ టాపిక్స్ అనేటువంటి కొంత డిఫికల్ట్ యూనిట్కి సంబంధించి వాళ్ళ లెవెల్కి సంబంధించి సో నేను ఎక్కువ ఎగ్జాంపుల్స్ తోటి రెడీగా ఉన్నా, ఇదే నా స్ట్రాటజీ. సో ఖచ్చితంగా అది బాగా నేర్చుకున్నారు.
నెక్స్ట్ teacher నోట్స్ అనేటువంటిది ఫోర్త్కి ఏమో ఎక్కువ ఉంది, ఫిఫ్త్కి చూడండి కొంచెం తక్కువే ఉంది. The lesson My Sweet Memories was delivered perfectly to the children. They enjoyed listening the lesson. They responded positively when they got their turn. As I mentioned about, the grammar topics were felt a little harder to them. With patience and listening many times, sorry, with practice and listening many times about them made a big difference. Now at the end of the lesson they have got perfection over the topics. Finally the lesson went on very well. So ఇది దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్. సో ఇవండి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ diaries. మీరు వీటిని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇదండి ఈరోజు మన వీడియో. నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్ మీద మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.